తాడేపల్లిగూడెం తెలుగుదేశం జనసేన ఉమ్మడి బహిరంగ సభ విజయవంతం చేయాలి. చెల్లి అశోక్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండల మరియు నగర పంచాయతీ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు ఆర్తాని శ్రీనివాసరావు అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా దొరబాబు మాట్లాడుతూ ముమ్మిడివరంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా దాట్ల సుబ్బరాజుని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బుచ్చిబాబుని అభ్యర్థిగా ప్రకటించడం పట్ల ఈ సమావేశం ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పితాని బాలకృష్ణ జనసేన పార్టీలో పది సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేస్తున్నందుకు ఆయనను పార్టీ గుర్తించి సముచిత స్థానం కల్పించాలని ఈ సమావేశం కోరింది. రేపు ఇరవై ఎనిమిదో తారీఖున తాడేపల్లిగూడెంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి రా కదల్రా బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
వాటర్ సరిగా లేని చెప్పడం వల్ల సీటు ప్రకటన జరిగింది, ప్రకటించడం జరిగింది. నేను అలాగే ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ వెళ్ళి బాలకృష్ణ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి రెండు పార్టీలు మరి కలిసి వెళ్ళాలి కనుక ఆయన చెప్పడం జరిగింది. రెండు రోజుల్లో నాకు ఏదో పార్టీ అధిష్టానం ఏదో చెప్తారంటే రెండు రోజులు అయిన తర్వాత నేను కార్యాచరణలో మరి పాల్గొంటానని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఎవరు జనసేన నాయకులు ఎవరు రాలేదు కనుక మనకి ఏదైతే అధినాయకుడు ఏదైతే చూస్తాడో దాని ప్రకారం పొత్తు పొత్తులో భాగంగా వాళ్ళు కూడా కలుపుకుని వెళ్ళాలి. మరి సీటు రావడం మరి మంచిది మనకి అందరికి కూడా. మనం అందరం కూడా బుచ్చివారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బుచ్చివారు రావాలని కోరుకున్నారు. అలాగే బుచ్చివారికి సీటు రావడం జరిగింది. సీట్ వచ్చింది, అక్కడ వరకు ఆయన పని ఆయన సీట్ రావడం అధిష్టానం కూడా. ఇక్కడ నుంచి మనం కార్యాచరణ టైం కూడా తక్కువ ఉంది. ఆయన కూడా చెప్తున్నారు నియోజకవర్గం ఆయన గతంలో డోర్ టు డోర్ తిరగలేమని చెప్పి, మున్సిపాలిటీ ఒకటే డోర్ టు డోర్ తిరుగుతాను, మిగతా అన్ని కూడా మరి గ్రామాల్లో ఎక్కడ అంబేద్కర్ స్టాట్యూ దగ్గర కానీ లేదా ఏదైనా గుడి దగ్గర కానీ కూర్చొని గ్రామాల్లో మీటింగ్ పెట్టి మరి కార్యాచరణ చేద్దామని చెప్తున్నారు. నగర పంచాయతీ ఎందుకంటే సుమారు ఇంచుమించు ఇరవై రెండు వేల ఓటర్లు ఉన్నారు. ఈవేళ గతంలో వార్డుకు వచ్చి ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉండేది. ఈవేళ వెయ్యి ఓట్లు ప్రతి వారికి కూడా ఇరవై వార్డులోని వెయ్యి ఓట్లు దాటే ఇరవై రెండు వేల ఓటర్లు ఉన్నారు. మరి వీళ్ళందరినీ కూడా డోర్ టు డోర్ నగర పంచాయతీ తిరుగుదాం అన్నారు. మరి తిరిగినప్పుడు ఫస్ట్ తూర్పు నుంచి అక్కడి నుంచి వాళ్ళు స్టార్ట్ చేసి ఫస్ట్ నగర పంచాయతీ తిరుగుదాం. మన నగర పంచాయతీ తిరిగినప్పుడు కూడా మనందరూ కూడా సహకరించి తప్పనిసరిగా గతం కంటే మెజార్టీ ఎక్కువే వస్తుంది. ఎందుకంటే ముప్పై రెండు వేలు ముప్పై మూడు వేలు జనసేన ఓట్లలో లాస్ట్ టైం మనకు వెళ్ళిపోయి మనం సుమారు ఆరు వేల యాభై ఎనిమిది వందల ఓట్లతో మనం ఓడిపోవడం జరిగింది. మూడు వేలు వస్తే మనం కూడా అప్పుడు కూడా మనం నెగ్గేవాళ్ళం. ఈసారి తప్పనిసరిగా గెలుపు అయితే సునాయాసంగా గెలుస్తాం, కానీ అలాగని తేలిగ్గా తీసుకోకుండా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కార్యకర్తలు అందరూ నాయకులే. ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పార్టీ గెలుపు కృషి చేయాలి. ఎందుకంటే చిన్న చిన్న లోటుపాట్లు ప్రతి పార్టీలోనూ ఉంటే ఇంట్లో అన్నదమ్ములకే పట్టలేదు ఇవాళ. అటువంటిది పార్టీలో వార్డుల్లో కానీ గ్రామాల్లో.